ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి అనకాపల్లి నుంచి రావాడ అర్జును వడ్డాది సీలింగ్ మెటీరియల్స్ షాపు కుమారుడు రావాడ సమీర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. విఎస్ఆర్ సేవా సంస్థ నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విఎస్ఆర్ సేవా సంస్థ ఆధ్వర్యంలో రోడ్డు సైడ్ ఉన్న నిరుపేదలకు, వృద్ధాశ్రయంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరు చేయాలన్నదే విఎస్ఆర్ సేవా సంస్థ ఉద్దేశం.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.
VSRసేవసంస్థ వారి ఆధ్వర్యంలో రావాడ అర్జున్ గారి కుమారుడు సమీర్ గారు మరెన్నో పుట్టినరోజులు చేసుకొని సాయం చేసిన వారికి, వారి కుటుంబానికి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీభవ. Happy birthday Sameer.
సన్నిధానం.